ఒక గ్రామంలో సుందరయ్య అనే రైతు నివసించేవాడు. అతని కొడుకు పేరు రమేష్. అతను పదో తరగతి చదివేవాడు. రమేష్ మంచివాడే కాని కోపిష్టి. కాకపోతే ఎంత కొట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతుండేవాడు. రమేష్ రోజూ ఇలా గొడవలు తెస్తుండటంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు.
రమేష్, నీకెప్పుడు కోపం వస్తే ఎదుటివారితో అరవకూడదు, బాధపెట్టకూడదు. అప్పుడు వెంటనే పక్కనున్న తలుపుకి ఓ మేకు కొట్టు. దాంతో నీ కోపం కొంచెం దిగుముఖం అవుతుంది.
రమేష్ ఆ తర్వాతి రోజు నుండి తన తండ్రి చెప్పినట్లే మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది. ఓ రోజు రంగయ్య రమేష్కి అది చూపించి ఇలా చెప్పాడు.
ఈ మేకులతో తలుపు చూసేటప్పుడు అసహ్యంగా అనిపిస్తుంది రమేష్. డొట్ నీవు కొట్టిన ప్రతి మేకు గుర్తుగా మిగిలిపోయింది. డొట్ నువ్వు కోప్పడ్డప్పుడల్లా ఏడుస్తున్న వాళ్ళు నిన్ను కూడా ఇలానే చూడడం మొదలుపెడతారు.
అర్థమైంది నాన్న, నన్ను నేను మార్చుకుంటాను.
నీవు ఒక్కోసారి నీ కోపాన్ని అణచుకున్నప్పుడు ఈ తలుపు మీద ఉన్న ఒక్కో మేకును తీసేయిరా.
రమేష్ తన తండ్రి చెప్పినట్లుగానే మేకులు తీయడం ప్రారంభించాడు. అతను మేకులు తొలగించిన ప్రతి చోట ఆ మేకు ప్లేస్లో చిన్న చిల్లు మిగిలిపోయింది. రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసేసినా వాటి తాలూకు రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి. అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చేయి వేసి ఇలా అన్నాడు.
నీవు చూపిన కోపం మేకులా వాలుతుంది ఎదుటివారి మనసులో. డొట్ నీవు చెప్పిన క్షమాపణ మేకును తీయగలదేమో కాని డొట్ ఆ మిగిలిన చిల్లు మాత్రం ఎప్పటికీ గుర్తుగా మిగిలిపోతుంది. డొట్ అందుకే మాట ముందు, కోపం ముందు ఓ నిమిషం ఆలోచించు.
రంగయ్య మాటల్లోని నిజాన్ని గ్రహించిన రమేష్ మరెప్పుడూ ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించలేదు.